కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్లోకార్థం ఏమిటంటే, కృష్ణాయ వాసుదేవాయ, కృష్ణునికి వాసుదేవుని కుమారునికి నమస్కారము. హరియే పరమాత్మనే అనగా సర్వలోకాలకు ఆధారమైన పరమాత్మ అయిన హరికి నమస్కారము. ప్రణత క్లేశనాశాయ అనగా శరణు కోరిన భక్తులకు కష్టాలను నాశనం చేసేవాడికి నమస్కారము. గోవిందాయ నమో నమః అనగా గోవులను కాపాడేవాడికి, మన ఇంద్రియాలను నడిపించే గోవిందునికి మళ్ళీ మళ్ళీ నమస్కారము. ఈ శ్లోకము కేవలం మాటలు కాదు, భక్తుడి బాధకు సమాధానం. ఎవరైతే శరణు కోరుతారో వాళ్ళ కష్టం తన కష్టం అనుకునే దేవుడు కృష్ణుడు. హరి పరమాత్మ, కృష్ణుడు మార్గదర్శి, గోవిందుడు రక్షకుడు. ఈ శ్లోకం మనకు చెప్పేది ఒకటే, మీ సమస్య ఎంత పెద్దదైనా మీ శరణాగతి నిజమైతే కృష్ణుడు తప్పక దారి చూపిస్తాడు. గోవిందాయ నమో నమః.